నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ కోసం నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి తనయుడు రాణా ప్రమోద్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేపట్టారు. నగరంలోని శివారు ప్రాంతాల్లోని డివిజన్లో పర్యటిస్తూ ఇంటింటి ప్రచారం చేపడుతున్నారు. ఇందులో భాగంగా స్థానిక 53, 54 డివిజన్ల నాయకులు, కార్పొరేటర్, ఇన్ఛార్జీలతో కలిసి పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు. ముఖ్యంగా వృద్ధులు, పెద్దవారి వద్దకే వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం, కుశల ప్రశ్నలు అడిగి తెలుసుకోవడం అందర్నీ ఆకట్టుకుంది. తండ్రికి తగ్గ తనయుడిగా రాణా అందర్నీ ఆప్యాయంగా పలకరిస్తున్నారంటూ స్థానికులు ఆ యువకుణ్ణి మెచ్చుకున్నారు. నగర ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా రాణా ప్రమోద్ రెడ్డి కోరారు. ఈ ప్రచార కార్యక్రమాల్లో కార్పొరేటర్ షేక్ సఫియా, ముజీర్, జమీర్, డక్కా ప్రకాష్, సలీం, మున్నా తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.